Hi friends, welcome to my channel. ఏంటి నైట్ టైం ఎక్కడికి వెళ్తున్నామా అనుకుంటున్నారా? మీరు కూడా వచ్చేయండి మాతో. ఇది పోతవరం గ్రామం అన్నమాట. ఇది తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం పోతవరం గ్రామం అండి. ఇక్కడ శ్రీ శ్రీ గంగానమ్మ తల్లి ఊడుగులమ్మ తల్లి వారి జాతర అయితే జరుగుతుందనమాట. ఫిఫ్టీన్ డేస్ జరుగుతుంది జాతర. ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో. అమ్మవారికి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయి అన్నమాట. అయితే ఈ జాతరలో మెయిన్ హైలైట్ వచ్చి లైటింగ్. ఊరు ఎంట్రన్స్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి స్ట్రీట్ ఫుల్ లైటింగ్. మీరు కూడా ఒక లుక్ వేయండి.
ఏముందిరా ఈ అద్భుతాన్ని చూడు మారిందిరా, అందం చరిత్ర నేడు అమ్మాయిలా, అమ్మో ఇంత గొప్ప మాయలా. ఏముందిరా మూవల్లె తార చేత చిక్కిందిరా, కళ్ళార చూసుకున్న ధన్యోస్మిరా, తనందాన్ని కళ్ళ కద్దరా. చెదురుగా ఉన్న నా చేతి రేఖలే కలిపితే ఆమె రూపురేఖలా, కురులలో చిక్కుకున్నాయి చూపులే బయటడే దారి చెప్పవేహలా.
లైటింగే కాదండోయ్, ఈ జాతరలో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంజాయ్ చేయడానికి అన్ని విధాలుగా కూడా చాలా బాగా అరేంజ్ చేశారనమాట. పెద్దవాళ్ళ కోసం giant wheels, Columbus, break dance, చిన్నపిల్లలకి ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేయడానికి అరేంజ్మెంట్స్ అయితే బాగా చేశారు. చూడండి, ఈ జైంట్ వీల్ నుంచి చూస్తుంటే చందమామ కూడా చాలా దగ్గరగా బాగా కనిపిస్తుంది. అంతేకాదండి, ప్రతిరోజు రోజుకొక ఈవెంట్ చొప్పున చేస్తూనే ఉన్నారనమాట. ఇలా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ని కూడా కండక్ట్ చేశారు.
మీరు భయపడతారు, నేను వెనకాల.
క్రౌడ్ చూసారా ఎలా ఉందో? అసలు చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. ఎందుకంటే ఇది జాతర ఎండింగ్ డేస్ అనమాట. ఫిఫ్టీన్ తోటి జాతర క్లోజ్ అయిపోతుంది, అందుకని ఇంక మేము కూడా బయటకైతే వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు మరొక్కసారి అమ్మవారి లైటింగ్ చూద్దాం. చాలా బాగుంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye.